ధ్యేయపూరితమైన జీవితాన్ని ఎలా గడపాలో తెలుగు జాతికి రామోజీరావు చాటి చెప్పారని మాజీ గవర్నర్, మాజీ కేంద్ర మంత్రి సిహెచ్ విద్యాసాగర్ రావు అన్నారు. ఫిలిం సిటీలో రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ దివంగత రామోజీరావుకు నివాళులర్పించిన ఆయన Eenadu managing director C H Kiran, Margadarsi managing director Shailaja Kiran, Ramoji film city managing director Vijayeshwari కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. క్రమశిక్షణ, నిబద్ధతకు రామోజీరావు మారుపేరని కొనియాడారు.
నాకు రామోజీరావు గారితో నాకున్నటువంటి సంబంధం బహుశా చాలామంది మర్చిపోయి ఉంటారు. అంతేకాకుండా రామోజీరావు గారు అసలు పర్పస్ ఆఫ్ లైఫ్, ధ్యేయపూర్వమైనటువంటి జీవితాన్ని ఏ విధంగా గడపాలో అనేది మొత్తం మన తెలుగు జాతికి చాటి చెప్పినటువంటి వ్యక్తి అతను. క్రమశిక్షణ, నిబద్ధతకు మారుపేరు. ప్రతి గ్రామంలో సూర్యుడు ఉదయించక ముందే ఆ పత్రిక ప్రజలకు చేరాలని, అన్ని విషయాలు సవివరంగా వారు తెలుసుకోవాలనేటువంటి ఆయన యొక్క ఉత్సాహం నెరవేరింది. వారి గురించి స్మరించుకునేటువంటి అవకాశం వారింట్లో ఈ రామోజీ సిటీలో దొరకడం నాకు సంతోషంగా అనిపించింది. నేను సెలవు తీసుకుంటున్నాను.